హాయ్ అండి, నేను మీ Vimala. Welcome back to Vimala Prathipati. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజైతే ఒక మంచి స్నాక్ రెసిపీ తోటైతే మీ ముందుకు వచ్చేసానండి. అది కూడా సన్నకారపూస, శనగపిండి లేకుండా ఒక కప్పు మినపగుళ్ళతో చేశానండి. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. లాస్ట్ వీడియోలో శనగపిండితో చేశాను కదండి సన్నకారపూస, అదంత టేస్ట్ అనిపించలేదు. కానీ ఈ మినపగుళ్ళతో చేస్తే మటుకి చాలా టేస్ట్ అనిపించిందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇలా మినపగుళ్ళతో చేస్తే మనం ఎన్ని తిన్నా ఏమి ఇబ్బంది ఉండదండి. గ్యాస్ పట్టడం కానీ అరగకపోవడం కానీ అలాంటి ఇబ్బంది ఉండదు. పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లల వరకు ఎన్నైనా కూడా తినొచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరి ఈ రెసిపీని ఎలా చేసానో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కప్పు మినపగుళ్ళు తీసుకోవాలండి. సాయి మినపప్పు అంటారు కదా అది. ఆ మినపగుళ్ళని ఫస్ట్ ఒక 2-3 సార్లు వాష్ చేసేసుకోవాలి నీట్గా. నెక్స్ట్ ఇందులోనికి ఈ మినపగుళ్ళు మునిగేంత వాటర్ పోసుకుని ఈ పప్పుని పక్కన పెట్టుకుని ఒక 2 గంటల సేపు నానబెట్టుకోవాలి. 2 గంటల తర్వాత ఈ పప్పు నానుంటదండి. ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేసుకుని ఉడికించుకోవాలి. ఈ పప్పుని కుక్కర్లో వేసుకుని తగినంత వాటర్ పోసుకుని మంటని సిమ్లో పెట్టుకుని ఒక్క విజిల్ వచ్చేంత వరకు చేసుకుంటే సరిపోద్దండి. పప్పు బాగా మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. పప్పుని మళ్ళీ నెక్స్ట్ మనం మిక్సీ పట్టుకుంటాం కదా, అందుకనే బాగా మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి. కొంచెం పలుకున్నా పర్లేదు. ఇప్పుడు ఒక విజిల్ వచ్చిన తర్వాత దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకుని కంప్లీట్ గా ప్రెషర్ తగ్గేంత వరకు కూడా దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పప్పు ఉడికిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ జార్లో వేసుకుని వాటర్ పోసుకుంటూ చాలా వీలైనంత మెత్తగా దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కడ పలుకులు లేకుండా బరగ్గా లేకుండా వీలైనంత మెత్తగా సాఫ్ట్గా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పిండిలోనికి అయితే 3 కప్పుల బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. అందులోకి రుచికి తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనికి అర టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనికి వాముని మిక్సీ పట్టుకోవాలండి. పచ్చి వామునే మిక్సీ పట్టుకుని ఒక అర టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుని ఇలాగా ఇవన్నీ మిక్స్ అయ్యేంత వరకు కలుపుకుని రుబ్బుకున్న మినప్పప్పుని వేసుకున్న ఈ బియ్యం పిండిని ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలండి. ఒకవేళ వాటర్ అవసరం అవుతుంది అనుకుంటే కొంచెం కొంచెం చల్లుకుంటూ ఇలా పిండిని అయితే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి, గట్టిగా లేకుండా. చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే మనకి ఇలా సన్నకారపూస వేసేటప్పుడు ఇలా ఒత్తుకునేటప్పుడు కొంచెం ప్రెజర్ ఎక్కువ లేకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి ఏమి నానవసరం లేదండి, అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు అనమాట. ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ వేడెక్కుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే సన్నకారపూస చేయాలనుకుంటున్నాం కాబట్టి ఆ ప్లేట్ అయితే ఇలా మురుకులు గట్టంలో పెట్టేసుకుని ఈ గొట్టాన్ని నీళ్ళతోటైనా తడుపుకోవచ్చు, లేదంటే ఆయిల్ తోటైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. నేనైతే వాటర్ తోటే అప్లై చేశాను అనమాట. ఇలా తడిపిన తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఈ మురుకుల గొట్టం నిండా పెట్టుకుని ఇప్పుడైతే మూతని క్లోజ్ చేసేసి ఆయిల్ వేడెక్కింది కదండి, మంటని కంప్లీట్గా సిమ్లో పెట్టేసుకోవాలి. లేదంటే ఆయిల్ ఇలా పొంగుతూ చేతి మీద కంటూ వచ్చేస్తుంది అనమాట. బాగా వేడిగా అనిపిస్తుంది, ఇలా మనం వత్తలేమన్నమాట. అందుకని ఆయిల్ని కంప్లీట్గా సిమ్లో పెట్టేసుకుని మనం ఇలాగ సన్నకారపూస ఒత్తేసుకోవడమేనండి. ఇప్పుడైతే మంటని మీడియంలో పెట్టుకుని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. చాలా త్వరగానే ఫ్రై అవుతుందండి. ఏ మాత్రం అశ్రద్ధ చేసినా త్వరగా కలర్ చేంజ్ అయిపోవడం, మాడిపోవడం అయితే జరుగుతుందండి. అందుకని ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా త్వర త్వరగా చేసుకోవాలి. ఇలాంటి చేసేటప్పుడు ఇద్దరుంటే బెస్ట్ అండి. ఒకడు సన్నకారపూస ఆయిల్లో ఒత్తుతుంటుంటే ఇంకొకరు ఇలా ఫ్రై అయిన తర్వాత తీస్తూ ఉంటుంటే బాగుంటది.
కానీ నాకు అవైలబుల్గా ఎవరూ లేరని చెప్పేసి ఇంకా నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను. ఇలా చేసుకున్నా పర్లేదులేండి, కానీ కొంచెం అలర్ట్గా ఉండాలన్నమాట. అశ్రద్ధగా అస్సలు ఉండకూడదు. ఇలాంటివి చేసేటప్పుడు చాలా త్వర త్వరగా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా, చాలా త్వరగా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే తినే కొద్దీ తినాలనిపించిందండి. పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ చాలా చాలా ఇష్టంగా తిన్నారు. ఒక కప్పు మినపగుళ్ళు, 3 కప్పుల బియ్యం పిండి అండి, అంతే. చూసారా ఎన్ని వచ్చినాయో. ఇదే సన్నకారపూస మనం బయట షాప్లో కొంటే కేజీయే 500-600 వరకు ఉందంటండి. కానీ వాళ్ళు ఎలాంటి ఆయిల్తో చేస్తారో తెలీదు, ఎలా కలుపుతారో మనకు తెలీదు. కానీ మనం ఇంట్లో చేసుకుంటే చాలా నీట్గా, చాలా హెల్తీగా, చాలా టేస్ట్గా కూడా చేసుకోవచ్చు అనిపించింది నాకు. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. నోట్లో వేస్తే వెన్నలా కరిగిపోతుంది అనమాట. అంత స్మూత్గా, అంత సాఫ్ట్గా ఉన్నాయి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతున్నాయి అనమాట. కరకరలాడుతున్నాయి, కానీ చాలా సాఫ్ట్గా అసలు తినే కొద్దీ తినాలనిపించే టేస్ట్ తోటి అయితే చాలా బాగున్నాయండి. ఏదో నేను చేశానని చెప్తాం కాదు, కానీ నిజంగా చాలా చాలా బాగున్నాయండి. మరి ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక
మీరు కూడా ఒకసారి నేను చూపించే ఈ పద్ధతిలో సన్న కారపూస చేసి చూడండి. మరి ఎలా అనిపించిందో మీ కామెంట్స్ని నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి.
వీడియో ఎలా అనిపించిందండి? మరి నచ్చిందా? నచ్చితే కనుక మన ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేయడం అయితే మర్చిపోకండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. Bye bye.